నమస్తే అండి, నా పేరు రామకృష్ణ. నేను sirpur కాగజ్ నగర్ నుంచి Sirpur paper SPM Sirpur paper mills నుంచి నేను డిప్యూటీ మేనేజర్గా ఇక్కడ పనిచేస్తున్నాను హైదరాబాద్లో. సో మేము ఇక్కడ ఈ కిసాన్ ఎక్స్పోలో ఫస్ట్, సెకండ్, థర్డ్ 3 రోజుల్లో పార్టిసిపేట్ చేసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సో ఇంత మంచి చక్కని కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినందుకు మన ఇక్కడ మేము చాలా సంతోషంగా పార్టిసిపేట్ చేస్తున్నాము. ముఖ్యంగా మనకు ఈ యొక్క ప్లాంటేషన్స్ అనేది మనకు ఈ పేపర్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం మనం పెట్టుకుంటాము. ఎందుకంటే ముఖ్యంగా రైతులు ఎవరైతే కొద్దిగా వ్యవసాయ పంటల గురించి కొద్దిగా నష్టాలు చూస్తారో వాళ్ళు ఈ యొక్క ప్లాంటేషన్ పద్ధతిలో అటు వ్యవసాయ పంటలు, తర్వాత ఇటు ఈ యొక్క క్లోనల్ మొక్కలు మనకు సంబంధించి యూకలిప్టస్, తర్వాత సుబాబులు, తర్వాత క్యాజురైనా అంటే అకేషన్, ఇలాంటి 4 రకాల ఈ యొక్క వృక్షజాతి మొక్కలు మనము ఇక్కడ పెట్టడం జరిగింది. అలా మీకు చూసినట్లయితే మనకి ఇక్కడ విజిటర్స్ కూడా వచ్చారు చాలామంది. వీటికి ఎందుకు ఇంత ఆవశ్యకత అంటే ఇప్పుడు మనకు ప్రతిదీ కూడా మనకు పేపర్తో మ్యానుఫ్యాక్చరింగ్, మనం పొద్దున లేసే టూత్పేస్ట్ కాడ నుంచి వెళ్ళి రాత్రి పడుకుని ఆల్ అవుట్ దాకా ప్రతిదీ కూడా ప్యాకింగ్ కూడా మనం పేపర్తో చేస్తాము. సో అందువల్ల పేపర్ ఒక కొరత అనేది మనకి ఇప్పుడు ఏర్పడదు కాబట్టి ముందు ముందు కూడా ఈ ప్లాస్టిక్ బ్యాన్ చేసి మనకు పేపర్ వినియోగించుకునే ఒక ఆస్కారం ఉంది. కాబట్టి దానిలో భాగంగా మేము మా యొక్క వంతుగా, మా కంపెనీ వంతుగా మేము రైతుల దగ్గర ఈ ప్లాంటేషన్ వేయించుకుంటూ వాళ్ళ దగ్గర 3 ఏళ్ళకు ఒకసారి మేము ఈ యొక్క దిగుబడిని వాళ్ళు పొందుతూ వాళ్ళకు ఎలాంటి నష్టం లేకుండా ఎకరాకి ఒక 40 నుంచి 50 వేలు మిగిలే వాటికి చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాము. సో దీనికి రైతులు చాలా ఆసక్తి చూపుతూ ముందుకు వస్తున్నారు. సో ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందు కూడా మేము పార్టిసిపేట్ చేయడానికి సంతోషంగా ఉన్నాము. మేము ఈ యొక్క యూకలిప్టస్ కానీ, సుబాబులు కానీ, క్యాజురైనా కానీ అన్ని నేలలకు సంబంధించి మేము మా దగ్గర క్లోన్స్ ఉన్నాయి. ఈ క్లోన్స్ భూసార పరీక్ష చేసి ఆ భూసార పరీక్ష చేసిన తర్వాత వాటికి వచ్చే రిజల్ట్ని బట్టి మనకు ఏ క్లోన్ మొక్క బాగుంటుంది ఈ భూమికి అనే దాని ద్వారా మేము ఈ యొక్క మొక్కలు సప్లై చేయడం జరుగుతుంది. సో అంతేకాకుండా బైబ్యాక్ అగ్రిమెంట్ కూడా మేము ఇస్తాము. ఏ కంపెనీ లేకపోయినా కానీ మన కంపెనీ ఉంది తెలంగాణలో, మన కంపెనీ ఉంది sirpur కాగజ్నగర్లో, ఆ కంపెనీ కొంటుందనే ఒక నమ్మకాన్ని, భరోసాని మేము ఇక్కడ కల్పిస్తాము. సో రైతులందరూ చాలా చక్కగా వచ్చి చూస్తున్నారు. సో చాలా సంతోషంగా ఉంది. సో మన మీడియా ప్రతినిధులకి చాలా చాలా ధన్యవాదాలు. నల్ల భూములకు, ఎర్ర భూములకు, చిలక భూములకు, చౌడు భూములకు, అన్ని రకాల నేలలకు సంబంధించిన మొక్కలు మన దగ్గర ఉన్నాయి. సో రైతులకు ఎలాంటి మొక్కలు కావాలన్నా కానీ మా అధికారులు మీకు అందుబాటులో ఉంటారు. సో మమ్మల్ని కన్సల్ట్ చేసుకొని వాళ్ళు వాళ్ళ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవాలని మా యొక్క మనవి. నా నెంబర్ వచ్చేసి 7013552667. నేను హైదరాబాద్లో ఉంటాను. సో మా స్టాఫ్ కూడా చుట్టుపక్కల ఉంటారు. నాకు మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తే ఏ డిస్ట్రిక్ట్ ఆ డిస్ట్రిక్ట్ మేము వాళ్ళ నెంబర్లు మీకు సంప్రదించగలము, వాళ్ళు చేస్తాము. అంతర పంట కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనకు యూకలిప్టస్ ఉంది, యూకలిప్టస్ జామాయిల్ ఉంది. జామాయిల్లో మనకు మధ్యలో 9 మీటర్లు 9 ఫీట్ల స్పేస్ ఉంటుంది. ఆ స్పేస్లో చిన్న చిన్న 3 నెలల పంటలు మనకు పెసలు కానీ, తర్వాత బొబ్బర్లు కానీ, తర్వాత శనగలు కానీ, ఇలాంటి నీడకు పెరిగే పంటలు కూడా మనం వేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈ యొక్క పత్తిలో కూడా మనం అంతర పంట వేసుకోవచ్చు. తర్వాత మిర్చి కూడా వేసుకోవచ్చు అంతర పంటగా. ఇవన్నీ కూడా మనకు అక్కడ చూపించిన విధంగా మీకు ఈ అంతర పంటలు వేసుకోవచ్చు. ఒకే భూమిలో 2 భిన్న రకమైన పంటలు వేసుకోవడం వల్ల ఒకవేళ వర్షాధారకి వర్షాలు బాగా అయిపోయి ఒక మన వ్యవసాయ పంట ఖరాబ్ అయిపోయినా కానీ మనకి ఒక ప్లాంటేషన్ పంట ఉంటుంది.
అందువలన రైతుకు నష్టం రాదు. ఒకవేళ నష్టం వచ్చినది నష్టం భరిస్తుంది అనమాట. సో అన్ని రకాల రైతులు కూడా విభిన్నంగా ఆలోచించి ఒకటే పద్ధతిలో వ్యవసాయం చేయకుండా కొద్దిగా భిన్నంగా వ్యవసాయం చేస్తే అటు రైతుకు లాభము, ఇటు యొక్క కంపెనీలకి లాభంగా ఉంటుందని చెప్పి ఉద్దేశం నా యొక్క మనవి. Thank you.